ఈ ఆఫ్టర్ యూట్యూబర్ గాడు ఏం చేస్తా ఉన్నాడు, రోజొక వ్యవహారంతో అసలు వాస్తవం జరగాల్సింది ఏంటి అంటే ఇక్కడ కొన్ని వందల కోట్ల పెట్టుబడి పెట్టి ఈ ఆర్టీవీ అనేటువంటి ఛానల్ని ఒక యూట్యూబ్ని, యూట్యూబ్లో ఎంత రెవెన్యూ వస్తుంది, దాని నుంచి ఎంత వచ్చేది అనేది మాలాంటి వాళ్ళకు, యూట్యూబ్ నడిపేటువంటి వాళ్ళకి చాలామంది తెలుసు. కానీ ఈయన కేవలం ఒక యూట్యూబ్లో కొన్ని వందల వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టిండు, ఏడికెళ్ళి పెట్టిండు, ఎటుకెళ్ళి పెట్టిండు, ఆ పైసలు ఏడికెళ్ళి వచ్చే దాని మీద జరగాల ముందు వ్యవహారం. అది జరిగితే మొత్తం భాగవతం అని తెలుస్తుంది. ఏం లేదు, సింపుల్గా వీడు బ్రోకర్ కాబట్టి వీనికి ఇలాంటి వాళ్ళు, మోడీ లాంటి వాళ్ళు, బీజేపీ లాంటి వాళ్ళు, అటు పక్కన ఉన్నటువంటి చంద్రబాబు లాంటి వాళ్ళు డబ్బులు విచ్చలవిడిగా పంపిస్తూ ఉంటారు, బ్లాక్ మనీ. ఆ డబ్బులతోని ఈ యూట్యూబ్లో నడిపించుకుంటా ఇది చేస్తూ ఉంటాడు ఈ రవిప్రకాష్ అనేటువంటి వ్యక్తి. దాంట్లో భాగంగానే ఒక ఒక వ్యవహారం నడిచింది, అదేందో కూడా చెప్తా చూడండి. పిఆర్ స్టంట్స్ స్టిల్ కంటిన్యూ. దాంట్లో భాగంగానే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం వార్తలు. ఇటీవలే సునీల్ కనుగోలుకు మళ్ళీ పిఆర్ పనులు అప్పచెప్పినటువంటి రేవంత్ రెడ్డి. మనం అనే వార్తలు చూడలేం మనం. సునీల్ మళ్ళా నువ్వు రావాలి, మొత్తం మా మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు, మా మీద మా భాగవతం అంతా బయట పెడతా ఉన్నారు, మేము ఏడుకోయినా వెనకంగా కెమెరాలు పెట్టినట్టే చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు, లేకపోతే తెలంగాణ వాదులు, అటు పాషం యాదగిరి లాంటి వాళ్ళు, ఇటు గాదెన్నే లాంటి వాళ్ళు, విఠల్ లాంటి వాళ్ళు, పృథ్వీ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా మమ్మల్ని ఏకి పారేస్తా ఉన్నారు. మనటి దాకా మాది మంచిగా అదన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఏకి పారేస్తా ఉన్నారు తెలంగాణ సమాజం మొత్తం. అప్పుడే మా మీద తిరగబడేటువంటి ప్రమాదం వచ్చింది. కాబట్టి ఇవన్నీ నువ్వు తిప్పికొట్టాలంటే నీతోనే సాధ్యమైతే. ఎన్నికల్లో నువ్వు ఎట్లయితే ప్రాపగండా చేసినావో ఆ ప్రాపగండాకి సంబంధించినటువంటి అన్ని కూడా నువ్వు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలి, మళ్ళీ రకరకాలుగా చేయాలని చెప్పేసి మళ్ళీ వీడిని రిక్రూట్ చేసుకున్నారు ఈ సునీల్ కనుగోలు అనేటువంటి. ఈ తెలంగాణ రాష్ట్రానికి దాపురించిండు వీడు, ఏడికెళ్ళి దాపురించిండు కానీ ఎన్నికల ముందు నుంచి దాపురించిండు, ఇంకా వదిలిపెడతా దరిద్రం పట్టుకుని పట్టుకున్నది ఇంకో ఐదేళ్ళ దాకా మనం భరించాలి. సో ఇట్లా ఈయన్ని మళ్ళీ రిక్రూట్ చేసుకొని ఇప్పుడు ఈయన ద్వారా రే మన ఒక యూట్యూబర్ రవిప్రకాష్ రవిప్రకాష్ ద్వారా ఈ వార్తలు వేపిస్తా ఉన్నారు. ఏంది ఆ వార్తలు? కొన్ని యూట్యూబ్ ఛానల్స్, బిగ్ టీవీ లాంటి వాటిల్లో వార్తలు వడ్డిస్తా ఉన్నారు. సీఎం రేవంత్ అమెరికా టూర్లో బయటపడ్డ బోగస్ కంపెనీల భాగోతం. ఈ అన్నదమ్ముల కంపెనీలు, ఈ అంటే కనీసం మెయిల్ ఐడి, కనీసం ఒక వెబ్సైటు, బిల్డింగ్ కూడా లేనటువంటి వాళ్ళు, ఇరవై లక్షల మూల ఆదాయం కూడా చూపించేటువంటి కంపెనీలు ఇక్కడికి వచ్చి ఎనిమిది వందల కోట్లు వెయ్యి కోట్లు పెడతా అంటే ఎట్లా నమ్మాలని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా కూడా కూస్తా ఉంటే ఆ బోగస్ కంపెనీల వార్తలను బయటకు వచ్చేసరికి ఇక లాభం లేదని చెప్పేసి రవిప్రకాష్ అనే బ్రోకర్ గారిని రేవంత్ రెడ్డి రంగంలోకి దింపినట్టుగా అర్థమవుతా ఉంది. ఇక చూడు, కౌంటర్గా బీఆర్ఎస్ విలీనం వార్తలు. బీఆర్ఎస్ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని యూట్యూబర్ రవిప్రకాష్ తో సంచలన న్యూస్. ఆ క్లిప్ తో రెచ్చిపోయిన బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ విలీనం విలీనం అయిపోయిందని సంబరం చేసుకుంటా ఉన్నాయి. మిగతా ఏమంటారు, అల్ప సంతోషులు అంటారు వీళ్ళని.
కురచ బుద్ధి ఉన్నటువంటి అల్ప సంతోషం అంటారు, అట్లాంటి బ్యాచ్ అనమాట. డైవర్స్ పాలిటిక్స్ లో రేవంత్ సర్కారును మించిన వారు లేరు. ఒక అంశంపై రాష్ట్రంలో సీరియస్ గా చర్చ జరుగుతుంటే వెంటనే మరో అంశాన్ని తెర మీదకు తెచ్చి దాన్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. జనంలో ఎప్పుడైతే పలచనవుతున్నామో అప్పుడు పిఆర్ టీంకు గట్టిగా పని చెప్తుంటారు. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ప్రతిపక్షాల కౌంటర్స్ కు దెబ్బకు మళ్లీ ఆస్థాన స్ట్రాటజిస్టు సునీల్ కనుగోలుకే ఆ బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తోంది. ఆయన అలా వచ్చాడో లేదో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. ఇక అమెరికా నుంచి పెట్టుబడుల వరద అనే పిఆర్ స్టంట్కు కూడా దీనికి ఏమాత్రము తీసిపోకుండా ఉంది. ఇదంతా ఒక డ్రామా వ్యవహారం నడుస్తూ ఉంది. అసలు ఇప్పుడు ఆ భాగవతం కూడా ఎట్లా ఉందో చూపిస్తా మీకు, దానికి సంబంధించి ఇందులో మీకు కనపడుతుంది. ఇది అయిపోయినాక అది మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అనుముల వారి కుటుంబ పాలన ఎట్లా ఉన్నది, దీంట్లో ఏ విధంగా వ్యవహారం నడుస్తా ఉంది చూడండి. అధికారిక కార్యక్రమాల్లో దీంతో పాటు ఒక్కసారి గిల్ల గిల్ల ఎక్స్ప్లెయిన్ చేస్తావు నీకైతే. ఇగో ఇగో రేవంత్ రెడ్డి బోగస్ కంపెనీలు, ఈ బోగస్ కంపెనీలు ఏంది, దాని కథ ఏంది, నిన్న మన వాళ్ళు చాలా మంది ఎక్స్ప్లెయిన్ చేసారు. మన ప్రభాకర్ కానీ లేదనుకుంటే మన పేపర్లో కూడా నిన్న రావడం జరిగింది, ఎట్లా ఏ విధంగా బోగస్ కంపెనీలు ఉన్నాయని చెప్పేసి. నిన్నటి పేపర్లో కూడా ఉంటుంది మన అది, నిన్నటి పేపర్లో కూడా, నిన్నటిదేనా మొన్నటిదా, ఇగో ఈ బోగస్ కంపెనీల వ్యవహారం కూడా నిన్నటి పేపర్లో ఉంది చూడండి క్లియర్గా. ఇగో అనుముల జగదీష్ రెడ్డి వీళ్ళ అన్న, వీళ్ళ అన్న పెట్టే కంపెనీకి అన్న కంపెనీ పెడతాడు, తమ్ముడు పోయి దాంతో ఎంఓ చేసుకుంటాడు. ఈ అన్న పెట్టుబడి పెడతాడు అనమాట. ఈ కంపెనీ ఎప్పుడు పుట్టిందిరా అంటే ఈ గత కరెక్ట్గా వారం పది రోజుల క్రితం పుట్టుంటుంది ఇది. ఇగో స్వచ్ఛ భయం అనే కంపెనీ తోటి ఒప్పందం, ఇట్లా అన్ని దొంగ కంపెనీలతో ఒప్పందం చేసుకునేసరికి ఈ భాగవతం మొత్తం బయట పడతా ఉంది. నిన్న బీఆర్ఎస్ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టుడు, సోషల్ మీడియాలో అవన్నీ కూడా వైరల్ అవడం, ఇవంతా కావడంతో ఇవన్నీ కవర్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు అనమాట. ఇగో దాంట్లో భాగంగానే ఇది ఇంకో రేవంత్ రెడ్డి బోగస్ కంపెనీలు, ఆ రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఈ ఈ బోగస్ కంపెనీల వ్యవహారం ఏంది, నిన్న మన బాల్క సుమన్ ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడినా నీకు మీకు క్లియర్గా ఇంకా అర్థమవుతుంది చెప్తాను నేను. ఏమంటాడు బాల్క సుమన్ ఏమంటాడు అంటే, రేవంత్ రెడ్డి తమ్ముళ్ళు ఉన్నారు, తమ్ముడు కొండలరెడ్డి, అన్న తిరుపతి రెడ్డి, ఇంకా కొంతమంది ఆడ బయట కనపడరు కానీ చాలా మంది ఉన్నారంట. సో వీళ్ళందరూ ఏం చేస్తా ఉన్నారు అంటే అన్న సీఎం కాగానే కొన్ని కొన్ని విభాగాలను వంచేసుకున్నారు. ఇగో ఇప్పుడు కొండలరెడ్డి ఉన్నాడు, ఎవరు రేవంత్ రెడ్డి తమ్ముడు ఆర్ రేవంత్ రెడ్డి తమ్ముడు, వాళ్ళ తమ్ముడు కొండలరెడ్డి ఉన్నాడు. కొండలరెడ్డి ఏ ఏ దాంట్లో నుంచి వసూల కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు అంటే దేని దేని నుంచి వసూలు చేస్తా ఉన్నాడు అంటే రియల్ ఎస్టేట్ రంగం నుంచి అద్భుతంగా ఇల్లీగల్ అమౌంట్ గట్టిగా వసూలు చేస్తా ఉన్నాడు అంట. ఇట్లా ఈ రియల్ ఎస్టేట్ రంగము పర్మిషన్లు కానీ లేకపోతే భూముల వ్యవహారం కానీ ఇట్లాంటివి సంబంధించి మొత్తము మొత్తము ఫీట్ కింద ఎస్ఎఫ్టీకి ఇంత అన్నట్టుగా వసూలు చేసి బాగానే సంచులు బాగానే కూడేస్తా ఉన్నాడు మనోడు. సో దాంతోపాటు ఎక్సైజ్ సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా వీళ్ళ వాటా వీళ్ళకు వస్తా ఉంది. దాన్ని చూసేది కూడా మన కొండలరెడ్డి అంట. ఇవన్నీ బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు. ఆ దాంతోపాటు సమాజం కూడా ఇదే వాస్తవం చెప్తా ఉంది. బీజేపీ వాళ్ళు కూడా చాలాసార్లు ఇదే మాట్లాడారు. ఎక్సైజ్ సంబంధించి కూడా రేవంత్ రెడ్డి ట్యాక్స్ సపరేట్గా రావాలి, ఆయనకు ఎంత రావాలో ఆ సపరేట్ రావాలి. సో అది కూడా కొంత అమౌంట్. దాంతోపాటు అసైన్డ్ ల్యాండ్లు, ఈ అసైన్డ్ ల్యాండ్కి సంబంధించి మొత్తము కొండలరెడ్డి దగ్గరుండి మడి వ్యవహారం చేస్తా ఉన్నాడు. ఇదే ఇబ్రహీంపట్నము, ఈ ఔటర్ రింగ్ రోడ్డు, ఈ ప్రాంతాల్లో అసైన్డ్ ల్యాండ్లు ఎక్కువగా ఉంటాయి. ఆ అసైన్డ్ ల్యాండ్ల దగ్గరికి వెళ్ళి కొండలరెడ్డి మనుషులు వెళ్ళి మేము కొనుగోలు చేస్తాము, ఇరవై లక్షలకైనా ముప్పై లక్షలకైనా పది లక్షలకైనా కొనుగోలు చేస్తామని చెప్పేసి పేదలకు ఇచ్చినటువంటి అసైన్ భూములను కూడా కొల్లగొడుతున్నటువంటి విషయాలు కూడా తెలుస్తా ఉన్నాయి. ఏది అసైన్ ల్యాండ్ల వ్యవహారం. ఈ విధంగా వస్తున్నటువంటి బ్లాక్ మనీ ఒకటి. దాంతోపాటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వసూల కార్యక్రమాన్ని కూడా మన కొండలన్న అద్భుతంగా చేస్తా ఉన్నాడంట. దీనికి సంబంధించి కూడా వార్తలు వస్తా ఉన్నాయి. ఇక దాంతోపాటు మిగతా కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇక దీంతో పాటు ఇంకా ఇక తిరుపతి రెడ్డి, ఇప్పుడు ఈయన తమ్ముడు కొండలరెడ్డి, తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి కూడా హైదరాబాద్లో హైదరాబాద్ వేదికగా కొన్ని ఇల్లీగల్ వ్యవహారానికి సంబంధించినటువంటి వసూల కార్యక్రమానికి ఈయననే లీడ్ చేస్తారని చెప్పేసి బయట వార్తలు వస్తా ఉన్నాయి. బీఆర్ఎస్ వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు. ఈ ఈ విధంగా దాంతోపాటు కొడంగల్లో కొన్ని ఫార్మా కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఆ ఫార్మా కంపెనీలకు వచ్చేటటువంటి కొన్ని వందల వేల కోట్ల రూపాయల లంచాలను కూడా ఇవన్నీ పట్టుకపోయి ఇక్కడ ఏదైతే కొన్ని కంపెనీలని కొన్ని కంపెనీలను ఏర్పాటు చేసి ఆ కంపెనీలకు కనీసం ఆదాయం లేకుండా, వెబ్సైట్ లేకుండా ఈ కంపెనీలతోనే రేవంత్ రెడ్డి పోయి అమెరికాలో ఏం పోయి కుదుర్చుకుంటాడు. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు అదేదో ఉంది కదా, ఏదో ఏదో బయో గ్రీన్ బయోనా, స్వచ్ఛ స్వచ్ఛ బయో, సో ఇట్లాంటి కంపెనీలు ఇవన్నీ పెట్టి రేవంత్ రెడ్డి సోదరులే ఉంటారు అందులో మొత్తం. అంటే సోదరులో లేకపోతే ఆయన బినామీలో వాళ్ళో వీళ్ళో. ఇప్పుడు నేను అమెరికా దాకా పోయి ఏం చేస్తున్నాడు అంటే అన్నదమ్ముల కంపెనీలతోని పెట్టుబడులు పెట్టుకొని ఆ ఎంఓయూలు చేసుకొని వస్తున్నాడు. పోనీ అవి ఆ కంపెనీలు పెట్టుబడి పెట్టే సామర్థ్యం ఉందంటే లేదు. మరి డబ్బులు ఎక్కడికెళ్ళి వస్తాయంటే ఇట్లా ఈ విధంగా అక్రమంగా సంపాదించినటువంటి బ్లాక్ మనీ ఏదైతే ఉందో, ఇల్లీగల్ అమౌంట్ ఏదైతే ఉందో ఇదంతా కూడా పెట్టుబడుల రూపంలో ఇక్కడ వైట్ చేసుకుంటారు అన్నమాట. ఇక్కడ తెలంగాణకు వచ్చి ఈ బ్లాక్ నుంచి ఈ విధంగా వైట్ చేసుకుంటారు. సో ఇది పెద్ద కుట్ర, ఇది పెద్ద స్కామ్ అన్నమాట. ఒకవేళ కనుక దీని మీద ఫోకస్ చేసి దీని మీద ఇది చేస్తే అద్భుతంగా ఉంటుంది. నేను నీకు ఒక ఫోటో కూడా చూపిస్తా. అసలు వీళ్ళకి ఏం అధికారం ఉంది? కొండలరెడ్డి వచ్చి కూర్చుంటాడు అల్లా, కొండలరెడ్డి వచ్చి సెక్రటరియట్లో కూర్చుంటాడు, తిరుపతి రెడ్డి వచ్చి ఈడ కూర్చుంటాడు, ఏడా స్పీకర్ ఛాంబర్లో కూర్చుంటాడు. వీళ్ళకి ఏం అధికారం ఉంది? వీళ్ళకి ఏం రైట్ ఉంది? అసలు ఎవరు వీళ్ళు? ప్రజలు ఏమైనా ఎన్నుకున్నారా వీళ్ళని? ఒకసారి చూడండి.
ఇగో చూడ్రి, ఇగో అమెరికాలో అనుముల జగదీష్ రెడ్డి బినామీ కంపెనీ. ఇగో ఈయన అనుముల జగదీష్ రెడ్డి, ఈయననే ఈయన బినామీ కంపెనీతోటి ఈయన ఒప్పందం చేసుకుంటారు రేవంత్ రెడ్డి. దొంగలు అంతా పచ్చి దొంగలు. ఇగో ఈయన తిరుపతి రెడ్డి, ఈయన కొడంగల్ ఎమ్మెల్యే, కొడంగల్ ఎమ్మెల్యే ఈయననే, కానీ మొత్తం నడిపించేదంతా ఈయననే. ఈయన పోయి ఇగో తెలంగాణలో అనుముల తిరుపతి రెడ్డికి అధికార వైభోగాలు. ఈ విధంగా స్పీకర్ ఛాంబర్లో పోయి కూర్చొని కూర్చోడానికి ఏం అధికారం ఉంది? ఆయన ఒక ఏ ఏ పదవి ఆయనకు లేదు, కానీ పోయి ఈడ స్పీకర్ పక్కన చేరేసుకొని కూర్చుంటాడు. ఆస్ట్రేలియాలో అనుముల కొండలరెడ్డి అనధికారిక పర్యటన. ఈయనెవరు అసలు, ఈయనకేం సంబంధం? ఒక ఎమ్మెల్యే పోయిండు, ఈయన పోయిండు, అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్ర అధి అధి అధిపతులను కలిసి వస్తా ఉన్నాడు కొండలరెడ్డి. అన్నదమ్ముళ్ళు రాజ్యాంగేతర శక్తులుగా మారుతా ఉన్నాడు. ఒక్క రేవంత్ రెడ్డి సీఎం అయినందుకు మిగతా అన్నదమ్ములు మొత్తము రాజ్యాంగేతర శక్తులుగా మారుతా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఇది చూడు. ఇక గెలిచిందేమో ఒక్కరిని గెలిపిస్తే ఇంత ఇంతమంది, ఇంకా దీంతో పాటు ఇంకా చాలా మంది ఉర్రు. ఇంకో రేవంత్ రెడ్డి గారి శ్రీమతి కూడా ఈ కార్పొరేషన్ లెవెల్కి ఇవ్వాలి, లేకపోతే రకరకాల పేమెంట్ల కథలేంది ఇవి ఈ వ్యవహారం చూస్తూ ఉన్నారంట వారు. ఈ అల్లుడు ఈ బిడ్డ ఇలా ఇలా వ్యవహారం కూడా వాళ్ళది ఒకటి ఉందంట. వాళ్ళు కూడా అధికారుల ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇట్లాంటి వ్యవహారం కావచ్చు, ఇట్లాంటివన్నీ చక్కదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి చాలా ఈయన ఇది కుటుంబ పాలన అనమాట. ఈ కుటుంబ పాలన అనకూడదు దీన్ని మనం, ఇది ప్రజాపాలన అనాలే, ఇందిరమ్మ పాలన అనాలే, కాంగ్రెస్ పాలన అంటే గిట్లా ఉంటుందని మేము చెప్పాలి. కుటుంబ పాలన అనకూడదు మనం దీన్ని, అంటే తప్ప అవుతుంది, కేసు అవుతుంది, మళ్ళీ ఈ పర్సన్ అవుతుంది అనమాట. సో దీన్ని కుటుంబ పాలన అనలేము, అనకూడదు కూడా. సో ఇట్లా ఈ విధంగా వసూలు చేసినటువంటి అక్రమ డబ్బులన్నీ వందల వేల కోట్ల రూపాయలు ఈ విధంగా బినామీల కంపెనీ పేరు మీద ఉన్నటువంటి వాటిని పోయి అమెరికాకు పోయి ఈయన ఒప్పందాలు చేసుకొని వస్తా ఉన్నాడు. ఈ ఒప్పందాల్లో భాగంగానే ఇవాళ ఈ ఇదంతా బయటకు వచ్చి బోగస్ కంపెనీలు ఈ భాగవతం అంతా బయటకు రాగానే ఇంకా ఈ రవిప్రకాష్ అనేటువంటి ఒక ఒక యూట్యూబర్ని తీసుకొచ్చి ఈ విధంగా వార్తలు వడ్డించి అయిపోయింది మొత్తం, అదొక చరిత్రలా మిగిలిపోతా ఉంది అని చెప్పేసి ఒక కమేడియన్ లెక్క చెప్తా ఉన్నాడు. ఒక యూట్యూబ్ నడిపేటువంటి వ్యక్తికి అన్ని వందల వేల కోట్ల రూపాయలు ఏడికెళ్ళి వస్తాయి ఒకసారి అర్థం చేసుకోండి. కాబట్టి ఇవన్నీ ఇక్కడ నుంచి వస్తున్నటువంటి ఫండింగు, ఈ విధంగా బురదలటువంటి వ్యవహారము ఇవన్నీ నడుస్తూ ఉంది. కానీ వాస్తవం ఎప్పటికైనా నిజం నిక్కచ్చిగా ఎన్నడో ఒకరోజు తెలుసుకుంటారు ప్రజలు. కాళేశ్వరం మీద ఇవే కాంగ్రెస్ సోకాల్డ్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒకటే వరినాయి. ఇవాళ అదే కాళేశ్వరం ప్రాజెక్టు దిక్కైంది వీళ్ళకి. మల్లన్న సాగర్ కావచ్చు, ఆ మధ్య ఆ కింద ఉన్నటువంటి కావచ్చు, ఇక రేపో మాపో మిగతాయి కూడా ఆన్ చేస్తారు చూడరు పంపులు అన్ని వీళ్ళకి ఇదే దిక్కు అవుతుంది. ఇంతకు మించి ఇంకొకరు ఆప్షనే లేదు, వీళ్ళతోని కాదు. వీళ్ళు మళ్ళీ అన్నారం పంపులు ఆన్ చేయాలి, దాని కింద ఉన్న కాళేశ్వరం పంపులు ఆన్ చేయాలి, దాని ఆ పైన ఉన్నటువంటి ఎల్లంపల్లి పంపులు ఆన్ చేయాలి, అన్నీ ఆన్ చేసుకొని మళ్ళీ వీళ్ళు నీళ్ళు ఎత్తిపోసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ కేసీఆర్ మీద కోపంతో ఇంకా దేని మీద కోపంతో అవి ఏవి ఆన్ చేయకుండా పంపులు నడిపించకుండా అట్లనే ఉంచితే తెలంగాణ ఎండిపోతుంది. అది మనం చూడబోతా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా పిఆర్ స్టంట్లతోటి ఈ ఈ రకమైనటువంటి చర్చ చేస్తా ఉన్నారు. అయితే రవిప్రకాష్ని వాస్తవానికి ఇందులో తప్పు బీఆర్ఎస్ పార్టీలో తప్పు. ఒక పాముకు పాలు పోసి పెంచితే ఎట్లా ఉంటుందో రవిప్రకాష్ని అట్లా పెంచిరు. రవిప్రకాష్ వాస్తవానికి ఆ టీవీ నైన్ దా కేసులో రవిప్రకాష్ టీవీ నైన్ కేసులో ఇరుక్కున్నప్పుడు ఆ మొత్తానికి సెటిల్ చేసి కొంత చేసింది బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళే. సరే పట్టు పోనీలే ఎందుకని చెప్పేసి ఆ ఆ టీవీ నైన్తో ఉన్నటువంటి వాటిని సెటిల్ చేసి మనోడు కొంత అప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కొంత అదైపోయింది. అయిపోగానే వీడేదో అప్పుడేదో చేస్తున్నట్టు చేసి తెలంగాణ కోసం నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తే వీళ్ళు కూడా పాపం గుడ్డోళ్ళు లెక్క నమ్మిరు. ఇప్పుడు పాముకు పాలు పోసి పెంచినట్టు వీళ్ళనే కాటేస్తా ఉందన్నమాట అది. సో కాబట్టి రవిప్రకాష్ కానీ లేదనుకుంటే ఈ ఎన్టీవీ అనేటువంటి బ్యాచ్ కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఏదో తలగబడుతుందంట, ఆయన ఆయన తలగవాడు ఆడు తలగవాడు సచ్చినా మనకు సంబంధం లేదు. కానీ ఆ తలగబడితే కేసీఆర్ ఆడిపోతాడు. ఎందుకు అయిపోవాలి, దేనికి పోవాలి? తెలంగాణలో కూడా చాలా మంది గట్ల చిన్న చిన్న పత్రికలు తెలంగాణ వాదం ఎత్తుకొని పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని మీరు చూసుకోండి. ఇట్లాంటి దుర్మార్గులు ఎప్పటికైనా తెలంగాణకు వ్యతిరేకమే, మీకు అర్థమైతే లేదు. ఇవాళ ఎవడన్నా ఒక్కడన్నా మాట్లాడుతా ఉన్నాడా తెలంగాణ ప్రయోజనాల కోసం? ఒక్కడన్నా మాట్లాడుతా ఉన్నాడా? ఇంకా పాత బస్తీకి అదాని వస్తే మాట్లాడుతా ఉన్నారు, తెలంగాణకు అన్యాయం జరిగితే మాట్లాడుతా ఉన్నారా? మాట్లాడరు వీళ్ళు. వీళ్ళకంతా ఒక క్లియర్ కట్ ఎజెండా ఉంటుంది. అదైతే కాలు పట్టుకుంటారు, అందకపోతే జుట్టు పట్టుకుంటారు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వీళ్ళు. సో కాబట్టి అధికారం ఉన్నట్టు అధికారం ఎక్కడ ఉంటే అక్కడ అంటగాగేటువంటి బ్యాచ్ ఈ బ్యాచ్ అంతా. ఈ బ్యాచ్ నమ్మడం మీరు చేసడం తప్పు ఫస్ట్. సో కాబట్టి ఇట్లాంటి దొంగలను తెలంగాణ సమాజం మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకూడదు. ఇదంతా ఇంకా ఎంత ఫేక్ ఉంటుందంటే వీడు లైవ్ పెడితే లక్ష మంది లైవ్లో చూస్తారు, ఆ వీడియో కట్ లైవ్ అయిపోయినాక దాన్ని అరవై వేల మంది లాస్ట్ వ్యూ చూస్తారు. అంత ఫేక్, అంత ఫేక్ ఫేక్ ఫేక్. ఈ ఫేక్ బ్యాచ్ ఈ బ్యాచ్ అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.